నాన్న.
దిగులు పడకండి, నేనున్నాను.
కన్మణి చేజారిపోయిందిరా. పదండ్రా.
దోశలేసి పెట్టనా? రా.
ఏంటి మోబీ?
ఖతీజా మన చేయి జారిపోయిందిరా, రా వెళ్దాం.
రేపు లేట్ చేయకుండా వచ్చేయండి.
పోరా రే, పోయి పని చూసుకో.
ఏంటి సార్ అలా అంటారు? మనం అంతా ఒకే టీం కదా సార్. వాళ్ళెవరు మిమ్మల్ని చూస్తున్నారు sir.
No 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 తెలిసి తప్పు చేయలేదు. ఆయనకే తెలియకుండా జరిగిన ఒక చిన్న పొరపాటు ఇది, అంతే. It's only medical condition and మనం ఈ కారణంతో ఆయన్ని తప్పు పట్టలేం. సో హండ్రెడ్ పర్సెంట్ అతను అమాయకుడే.
ఏంటండి పెట్రోల్ వాసన వస్తుంది? పెట్రోల్ అమ్మే ధరక లీటర్ పెట్రోల్ నాకు ఇచ్చుంటే నేనే మొత్తం చెప్పేవాడిని కదా. ఏం మీ దగ్గర బైకులు కార్లు లేవా? మీకేం తెలియాలి? అడిగింది అడిగింది అన్నీ చెప్తాను.
Good afternoon. Good afternoon.
అబద్ధం చెప్పావా రాంబో? మా ఇద్దరితో అబద్ధం చెప్పావా? డిసోసియేటివ్ ఐడెంటిటీ డిసార్డర్ అన్న వ్యాధి ఉందని అబద్ధం చెప్పి అంత పెద్ద టీవీ షోలో మమ్మల్ని బొమ్మలా కూర్చోబెట్టి హా? నమ్మేలా కథలు చెప్పి మోసం చేసి నీ మీద జెన్యున్ గా ఉన్న లవ్ ని ఎంతవరకు వాడుకోగలవో వాడుకున్నావు కదా. హా?
ఎమోషనల్ మ్యానిపులేషన్, పచ్చిగా చెప్పాలంటే నమ్మక ద్రోహం. ఒకరి మనసుని మాయమాటలు చెప్పి లొంగ తీసుకుని వాళ్ళని ఆసరాగా తీసుకుని ఇష్టం వచ్చినట్టు ఆడుకోవడం. నాతో ఎందుకు ఆడుకున్నావు రాంబో?
అడుగుతున్నావా? సమాధానం చెప్పు. అయినా అసలు నీకున్న వ్యాధి ఏంటి చెప్పు. వ్యాధి ఏంటి?
నాకు అలాంటి రోగమేమీ లేదు, కానీ చిన్నప్పుడు ఇంకో రోగం ఉండేది, దాని పేరు దురదృష్టం.
అంటే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలేగా?
మొత్తం అబద్ధం,
అబద్ధం, అబద్ధం, అబద్ధం. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే.
అబద్ధం. నువ్వు ఒక ఫ్రాడు. నువ్వు మంచోడవని నమ్మినందుకు మమ్మల్ని ఇద్దరిని మోసం చేశావు. ఫ్రాడు.
నిజం అబద్ధం అనేది ముఖ్యం కాదండి, మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా?
మేము నమ్ముతున్నావా నమ్మలేదా అది ముఖ్యం కాదు. నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా అది చెప్పు.
ఇప్పుడు నేను చెప్పేది నిజం అనుకోండి, అది మీరు నమ్మకపోతే అబద్ధమైపోతుంది. ఒకవేళ అబద్ధాన్ని మీరు నమ్మారనుకోండి, అది నిజంగా మారుతుంది. అప్పుడు నిజం అబద్ధం అనేది ముఖ్యం కాదండి, మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా?
ఏయ్, అనవసరంగా మాట్లాడుకు రాంబో. తెలిసే నువ్వు మా ఇద్దరిని లవ్ చేసావు. ఉదయం నన్ను చూసావు, రాత్రి ఖతీజాను చూసావు. ఉదయం నన్ను లవ్ చేసావు, రాత్రి తనని లవ్ చేసావు. ఇదే కదరా నువ్వు చేసింది.
ఇద్దరు అని తెలిసే ఒకేసారి లవ్ చేశావు, కరెక్టా?
నేను చేయలేదండి, నేను చేయలేదు.
ఏంటి?
మీరిద్దరు నన్ను లవ్ చేశారు, నేను అడ్డు చెప్పలేదు అంతే. తర్వాత మిమ్మల్ని వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను, మీరు వదలలేదు, నేను ఉండిపోయాను. నా లైఫ్లో నాకు దొరకని ఆనందం మీ లవ్ వల్ల నాకు దొరికింది. దాన్ని అడ్డుకోవడానికి నాకు మనసు ఒప్పలేదు. కళ్ళు, ముక్కు, చెవులు, నోరు ఉండే సాధారణ మనిషినిగా నేను ముప్పై ఏళ్లుగా నోచుకొని వర్షం నా మీద కురిసింది. దొరకని తల్లి ప్రేమ మీ దగ్గర దొరికింది. తప్పు చేస్తున్నానని తెలిసినప్పటికి కూడా పోనీలేని ఊరుకుండిపోయానండి. తప్పేనండి, కానీ పది రోజులకు పైగా మనసు ఒప్పలేదే. ఎందుకంటే నా మీద మీకున్న లవ్ అలాంటిది కాబట్టి. నిజం చెప్పాలి, కానీ బాధ పెట్టకుండా చెప్పాలి. దానికోసం ఏర్పాటు చేసిన బూటకమే ఆ టీవీ షో. ఫ్రెండ్స్ అందరూ కలిసి హెల్ప్ చేశారు. నాకు నాకు మీ ఇద్దరిని చూస్తున్నప్పుడు లోపల రెండు గుండెలు కొట్టుకున్నట్టుగా ఉందండి. ఒకే కొలతలో, ఒకే చప్పుడుతో, ఒకే విధంగా నా హార్ట్ని రెండు ముక్కలు చేసి మీ ఇద్దరికి సింహాసనంగా వేసి ఒకే విధంగా కూర్చోబెట్టానండి. I love you two అండి.
రే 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 అది మాత్రం చెప్పకురా.
రే కొట్టేస్తాను, కోపం తెప్పించుకో.
నన్ను కొట్టండి, కొట్టినా సరే I love you two అండి. నేను మీకు నచ్చకపోయినా I love you two అండి. పూర్తిగా, నిజంగా, మనసారా, లోతుగా, ఎవరు తాకలేనంతగా, ఎవరు వెళ్ళలేనంతగా I love you two అండి. ఏ లవ్ అంటే ఒకటేనా? రెండు ఉండవా? రెండు ఉండకూడదా చెప్పండి? ఇద్దరు ఒకేసారి నాకు ప్రపోజ్ చేసినప్పుడు రెండు లవ్వులు ఉంటాయా ఉండొచ్చా అని ఆలోచన నాకు రాలేదండి. ఎందుకంటే నా లైఫ్ లో ఒక్కసారిగా వచ్చిన ఫస్ట్ లవ్ అండి మీరిద్దరు. నాకు లవ్ అంటే అది మీరిద్దరేనండి. ఎందుకంటే నాకు భూమి ఇష్టం, ఆకాశం ఇష్టం, ఈ కన్ను ఇష్టం, ఈ కన్ను ఇష్టం, కాఫీ ఇష్టం, టీ ఇష్టం, ఉప్పు ఇష్టం, చక్కెర ఇష్టం, ఇడ్లీ అన్న ఇష్టం, దోశ అన్న ఇష్టం, రజనీ అంటే ఇష్టం, కమల్ అంటే ఇష్టం, మోహన్ లాల్ అంటే ఇష్టం, మమ్ముటి అంటే ఇష్టం. నాకు రేపు ఇద్దరు పిల్లలు పుడితే ఆ ఇద్దరు పిల్లల్ని ఎలా సమానంగా లవ్ చేస్తానో అదే విధంగా నువ్వు ఇష్టం, నువ్వు ఇష్టం. I love you, love you two నే. Love you too, love you too, love you too.
నీకు ఇడ్లీ దోశ నచ్చడం, మమ్ముట్టి మోహన్ లాల్ నచ్చడం, ఇద్దరు అమ్మాయిలు నచ్చడం ఒకటారా?
రే, నీకు దీనికి దానికి తేడా తెలియట్లేదరా? నిజంగా తెలియట్లేదా? అక్కడ అక్కడే అర్థమైపోయింది. ఈ ఇల్లు వదిలి బయటికి పో.
రాంబో, ఏంటబ్బా నువ్వు ఫోన్ చేస్తే ఎత్తవా? అమ్మ పరిస్థితి ఏం బాలేదంట, ఈ రోజు రేపు అన్నట్టుందంట. భయంగా ఉంది, రాబ్బా ఊరికి పోదాం.
సారీ, తెలియక జరిగిపోయింది. ఇప్పటిక అంతే, అంతా అయిపోయింది. నన్ను ఇంటి నుంచి పొమ్మన్నారు. అప్పుడు ఇలాగేగా జరుగుతుంది. నేను ఇప్పుడు వచ్చి మా అమ్మని చూస్తే అది మైనస్ పోతుంది. మా అమ్మను చూడకపోతేనే ప్లస్, ప్రాణాలతో ఎక్కడో చోట ఉంటుంది. ఇక అంతే, మళ్ళీ మునుపట్లా మారిపోతుంది. రెడీగా ఉండండి, రెడీగా ఉండండి, మునుపట్లా మారిపోతుంది.
సారీ అండి, మీరు లవ్ చేయడం వల్లే వాళ్ళమ్మ బాగుంది అనుకున్నాడు. ఇప్పుడు మీరు వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళమ్మకి ఏదైనా అవుతుందని వాడు గట్టిగా నమ్ముతున్నాడు. ఈ ఒక్కసారికి మీరిద్దరూ కలిసి వాడి మనసులో ఉన్న భయాన్ని పోగొడితే చాలు. దేవత అంటే ఒక్కరే రావాలా చెప్పండి? ఏ ఇద్దరు రాకూడదా? నేను చెప్పొచ్చేది ఏంటంటే, దయచేసి మీ బ్రేకప్ని కాస్త సైడ్ కుంచి వాడిని తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర వదిలేయండి. ఆ తర్వాత మీ బ్రేకప్ని మీరు కంటిన్యూ చేసుకోండి.
నాలుగు కొట్లు ఎక్కి దిగితే చాకోబార్ దొరుకుతుంది.
ఈయన నుంచుంటే వర్షం ఆగిపోతుందట. ఏది చిరపుంజికి పోనివ్వు, చూద్దాం ఈయన నుంచుంటే వర్షం ఆగిపోతుందేమో. ఏదేదో నమ్మడం, ఏదేదో మాట్లాడటం.
అయ్యో వద్దండి. ఏమండి, చిన్నప్పటి నుంచి మా అమ్మతో ఉన్నా నాకు తెలీదా అండి?
వెళ్ళు.
ఏమండి, తప్పకుండా మా అమ్మకి ఏదైనా అవుతుందండి. మా అమ్మకి ఏదైనా అయితే మీ ఇద్దరిని ఊరికి వదిలిపెట్టను. ఏమండి, మీరు నన్ను వద్దన్నారు కదా, మీ పాటికి వెళ్ళండి, నా పాటలు నేను పడతాను. దయచేసి వెళ్ళిపోండి. మీకు చేతులు దండం పెడతాను, వద్దండి. ఏమండి ప్లీజ్ అండి, వద్దండి, వద్దండి, మీకు దండం పెడతాను, ప్లీజ్ అండి, వద్దండి. అయ్యో వద్దండి, చెప్పేది వినండి. అయ్యో వద్దండి. ఏమండి ఏమండి,
మీ అమ్మ, ఆవిడకేం కాదు. అనవసరంగా ఏదేదో ఆలోచించుకో. వెళ్ళు.
జరగకూడదు జరిగితే మా అమ్మ.